ఫిఫ్త్ క్లాస్ మ్యాథమెటిక్స్ ఫస్ట్ చాప్టర్ లెట్స్ రీకాల్ గుర్తుకు తెచ్చుకుందాం ఇందులో వర్క్షీట్ టూ సబ్ టాపిక్ ఈజ్ ప్లేస్ వ్యాల్యూ స్థాన విలువ ఫస్ట్ వన్ రైట్ ప్లేస్ వ్యాల్యూ ఆఫ్ ఫైవ్ ఇన్ ఈచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ నెంబర్స్ కింద ఇచ్చినటువంటి సంఖ్యలో ఐదు యొక్క స్థాన విలువ రాయండి అని ఇవ్వడం జరిగింది ద ఫస్ట్ నెంబర్ ఈజ్ ఫార్టీ ఫైవ్ వన్స్ టెన్స్ ఫైవ్ ఈజ్ ఇన్ వన్స్ ప్లేస్ దేర్ ఫోర్ ద ప్లేస్ వ్యాల్యూ ఆఫ్ ఫైవ్ ఈజ్ ఫైవ్ ఇంటూ వన్ దట్ ఈజ్ ఈక్వల్ టు ఫైవ్ వన్స్ ఆర్ ఫైవ్ సింపుల్గా ఇలా రాసేసుకోవచ్చు లేదా ద ప్లేస్ వాల్యూ ఆఫ్ ఫైవ్ ఈజ్ ఈక్వల్ టు ఫైవ్ ఇంటూ వన్ ఈజ్ ఈక్వల్ టు ఫైవ్ అని రాసుకోవచ్చు సింపుల్గా రాసియ్ పర్లేదు సార్ బద్దులాగా సెకండ్ నెంబర్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ ఇన్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ ఫైవ్ ఈజ్ ఇన్ టెన్స్ ప్లేస్ ఐదు అనేది పదుల స్థానంలో ఉంది కాబట్టి ఐదుని పత్తో గుడించాలి ఫైవ్ టెన్స్ ఆర్ ఫిఫ్టీ దేర్ ఫోర్ ద ప్లేస్ వేర్ ఆఫ్ ఫైవ్ ఇన్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ ఈజ్ ఫిఫ్టీ థర్డ్ వన్ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ నైన్ వేర్ ఈజ్ ఫైవ్ ఫైవ్ ఈజ్ ఇన్ హండ్రెడ్స్ ప్లేస్ వన్స్ టెన్స్ హండ్రెడ్స్ 5 ఇంటూ వన్ హండ్రెడ్ దట్ ఈజ్ ఈక్వల్ 5 ఫైవ్ ఇంటూ వన్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ద ప్లేస్ in ఆఫ్ ఫైవ్ ఇన్ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎనిమిది వేల ఐదు వందల అరవై తొమ్మిదిలో ఐదు యొక్క స్థాన విలువ ఐదు వందలు మొక్క విలువ మారదు మొక్క విలువ ఎప్పుడు ఐదే అంటే ఫేస్ వాల్యూ ఈజ్ ఆల్వేస్ సేమ్ బట్ ద ప్లేస్ వాల్యూ చేంజెస్ అకార్డింగ్ టు ది గివెన్ నెంబర్ ఇచ్చినటువంటి సంఖ్యలో ఐదు యొక్క స్థానాన్ని బట్టి దాని యొక్క స్థాన విలువ మారిపోతూ ఉంటుంది అది గమనించాలి ఫోర్త్ వన్ ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నైంటీ త్రీ వేర్ ఈజ్ ఫైవ్ ఫైవ్ ఈజ్ ఇన్ థౌజండ్స్ ప్లేస్ వన్స్ టెన్స్ హండ్రెడ్స్ థౌజండ్స్ ఫైవ్ ఇంటూ వన్ థౌజండ్ That is equal to five ones are five five zero zero five zero zero five zero zero. That means five thousand. Therefore the place value of five in five thousand eight hundred and ninety three is five thousand. Next number forty eight thousand five hundred sixty two forty eight thousand five hundred and sixty two ones tens hundreds. Five is in Hundreds place. Therefore, 5 into 100. That is equal to 5 into 100 is equal to 500. Therefore, the place value of 5 in 48,562 is 500. Last one. Ones, tens, hundreds, thousands, ten thousands. Where is 5? Five? 5 is in 10,000's place. Therefore, 5 into 10,000 that is equal to 5 into 10. 5 tens are 50, 3 zeros are here, we have to write here 50,000. Therefore, the place value of 5 in 54,123 is 50,000. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఐదు యొక్క స్థాన విలువ మారుతూ ఉంది ఐదు యొక్క ముఖ విలువ అంటే ఫేస్ వాల్యూ ఎప్పుడు కూడా ఐదే ఉంటుంది కానీ ఇచ్చినటువంటి సంఖ్యలో ఐదు యొక్క స్థానాన్ని బట్టి దాని విలువ మారిపోతూ ఉంటుంది దాన్ని మనం స్థాన విలువ అంటాం ప్లేస్ వ్యాల్యూ పిఎల్ఏసిఈ ప్లేస్ వ్యాల్యూ విఏఎల్ యు ప్లేస్ వ్యాల్యూ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ప్లేస్ వాల్యూ ఆఫ్ ఫైవ్ చూడండి ఇక్కడ ఫైవ్ ఉంటే ఇక్కడ ఫిఫ్టీ ఉంది ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇక్కడ ఫైవ్ ఉంది ఇక్కడ మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ వచ్చింది చివర ఫిఫ్టీ థౌజండ్ అయ్యింది అంటే ఇచ్చినటువంటి సంఖ్యలో ఐదు ఉండేటువంటి స్థానాన్ని బట్టి దాని యొక్క విలువ మారిపోతూ ఉంది అది గమనించాలి మనం ఈ విధంగా ఇచ్చిన సంఖ్యలో ఇచ్చినటువంటి అంకె యొక్క స్థాన విలువని మనం గుర్తించాలి కనుక్కోవాలి ఇదే వర్క్షీట్లో రెండో చూడండి ఫైనలీ సమ్ ఆఫ్ ప్లేస్ వాల్యూస్ ఆఫ్ సెవెన్ ఇన్ ది ఫాలోయింగ్ నెంబర్స్ ఏడు యొక్క స్థాన విలువలు మొత్తం కనుక్కోండి లేదా ఏడు యొక్క స్థాన విలువలు మొత్తం ఎంత ఫస్ట్ నెంబర్ సెవెంటీ సెవెన్ ఇచ్చారు ఇచ్చినప్పుడు దీన్ని సింపుల్గా చేసేద్దాం అంటే చేసేయచ్చు లేదా పెద్దగా చేయొచ్చు అంటే ద ప్లేస్ వ్యాల్యూ ఆఫ్ ద ప్లేస్ వాల్యూ పీవీ అందాం ఆఫ్ ఫస్ట్ సెవెన్ ఈజ్ 7 into 10, that means 70. The place value of second 7, the place value of uh, second 7 is 7 into 1, that is equal to 7 ones are 7. Add these two numbers 70 plus 7, 77. In this first number 77, the sum of the place values of 7 is. సెవెంటీ సెవెన్ ఇలా పెద్దగా చేయచ్చు లేదంటే సింపుల్గా ఇక్కడ మనం స్టేట్మెంట్ రాయకుండానే ఏ విధంగా చేయొచ్చు ఇన్ సెవెంటీ సెవెన్ వెర్ ఈజ్ ది ఫస్ట్ సెవెన్ ద ఫస్ట్ సెవెన్ ఈజ్ ఇన్ టెన్స్ ప్లేస్ దేర్ ఫోర్ సెవెన్ ఇంటూ టెన్ ప్లస్ వెర్ ఈజ్ ద సెకండ్ సెవెన్ ఇట్ ఈజ్ ఇన్ యూనిట్స్ ప్లేస్ సెవెన్ ఇంటూ వన్ లేదా వన్స్ ప్లేస్ That is equal to 7 tens are 70 plus 7 ones are 7. That is equal to 70 plus 7, 77. Therefore, the sum of the place values of uh, 7 in 77 is 77. The face value of 7 is always 7. But the place value changes according to the situation, according to the given number. రెండో నెంబర్ తీసుకుందాం ఏడు వందల ఇరవై ఏడు సెవెన్ హండ్రెడ్ ట్వంటీ సెవెన్ వెర్ ఈజ్ ద ఫస్ట్ సెవెన్ ఇట్ ఈజ్ ఇన్ హండ్రెడ్స్ ప్లేస్ యూనిట్స్ టెన్స్ హండ్రెడ్స్ దేర్ ఫోర్ ద ఫస్ట్ సెవెన్ ఈజ్ ఇన్ హండ్రెడ్స్ ప్లేస్ దేర్ ఫోర్ సెవెన్ ఇంటూ వన్ హండ్రెడ్ ప్లస్ వెర్ ఈజ్ ది సెకండ్ సెవెన్ ద సెకండ్ సెవెన్ ఈజ్ ఇన్ వన్స్ ప్లేస్ దేర్ ఫోర్ సెవెన్ ఇంటూ వన్ దట్ ఈజ్ ఈక్వల్ టు సెవెన్ ఇన్ టు వన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ప్లస్ సెవెన్ వన్ ఆర్ సెవెన్ సెవెన్ హండ్రెడ్ ప్లస్ సెవెన్ దట్ ఈజ్ ఈక్వల్ టు సెవెన్ హండ్రెడ్ అండ్ సెవెన్ ద సమ్ ఆఫ్ ది ప్లేస్ వాల్యూస్ ఆఫ్ సెవెన్ ఇన్ సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ సెవెన్ ఈజ్ సెవెన్ హండ్రెడ్ అండ్ సెవెన్ ఏడు వందల ఇరవై ఏడు అనే దాంట్లో ఏడు యొక్క ఏడు రెండుసార్లు వచ్చింది కదా ఏడు యొక్క స్థాన విలువల మొత్తం ఏడు వందల You do Let us take the next one. 7 is in 100's place. Therefore, 7 into 100 plus 7 is in 1's place. Therefore, 7 into 1. That is equal to 7 into 100, 700 plus 7 1's are 7. Therefore, the sum of these two numbers is 707. In the fourth one, the first 7 is in hundreds place, therefore, 7 into 100 plus the second 7 is in tens place, 7 into 10, that is equal to 7 into 100, 700 plus 7 into 10.

Where is the first 7? It is in 1000's place. Therefore, 7 into 1000 plus. Where is the second 7? It is in 1's place. Therefore, 7 into 1. That is equal to 7 into 1000, 7000 plus 7 ones are 7. Add these two numbers. The result is. సెవెన్ థౌజండ్ అండ్ సెవెన్ సెవెన్ థౌజండ్ సెవెన్ ఏడు యొక్క స్థాన విలువల యొక్క మొత్తం ఏడు వేల ఏడు ఇందులో ఏడు వేల యాభై ఏడులో లాస్ట్ వన్ ట్వంటీ సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ సెవెంటీ త్రీ ద ఫస్ట్ సెవెన్ ఈజ్ ఇన్ థౌజండ్స్ ప్లేస్ సెవెన్ ఇంటూ వన్ థౌజండ్ ప్లస్ వెరీ సెకండ్ సెవెన్ ఇన్ టెన్స్ ప్లేస్ సెవెన్ ఇంటూ టెన్ దట్ ఈజ్ ఈక్వల్ టు సెవెన్ ఇంటూ థౌజండ్ సెవెన్ థౌజండ్ ప్లస్ సెవెన్ టెన్జార్ సెవెంటీ యాట్ దీస్ టూ నెంబర్స్ ఈ రెండు కలపండి ఏడు వేలు కలిపితే ఏడు వేల డెబ్భై అంటే ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్భై మూడులో ఏడు యొక్క స్థాన విలువలు మొత్తం ఏడు వేల డెబ్బై ఇంది నెంబర్ ట్వంటీ సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అండ్ సెవెంటీ త్రీ ద సమ్ ఆఫ్ ది ప్లేస్ వాల్యూస్ ఆఫ్ సెవెన్ ఈ సెవెన్ థౌజండ్ అండ్ సెవెంటీ ఈ విధంగా మనం ఈ లెక్కల్ని అర్థం చేసుకోవాలి ఇన్ దిస్ వే వూ హ్యావ్ టు అండర్స్టాండ్ దీస్ ప్రాబ్లమ్స్ థర్డ్ వన్ ఫైండ్ ద డిఫరెన్స్ ఆఫ్ ప్లేస్ వాల్యూస్ ఆఫ్ సేక్స్ ఇన్ ది ఫాలోయింగ్ నెంబర్స్ ఇచ్చినటువంటి సంఖ్యల్లో ఆరు యొక్క స్థాన విలువల భేదం కనుక్కోవాలి రెండో లెక్కలు ఏం చేసాం ఏడు యొక్క స్థాన విలువల మొత్తం కనుక్కున్నాం ఇక్కడ ఆరు యొక్క స్థాన విలువల భేదం కనుక్కోవాలి డిఫరెన్స్ కొనుక్కోవాలన్నమాట మొదటిది అరవై ఆరు మొదటి ఆరు యొక్క స్థాన విలువ అవుతుంది ఆరు ఇంటూ పది ఎంచేత మొదటి ఆరు పదుల స్థానంలో ఉంది కాబట్టి ఆరు పదులను రాసాం పక్కన మైనస్ రాయాలి ఎందు చేత డిఫరెన్స్ కావాలి కాబట్టి రెండవ ఆరు ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి ఇంటూ ఒకటి ఆరొకట్లు దట్ ఈజ్ ఈక్వల్ టు ఆరు పదులు అరవై మైనస్ ఆరు ఒకట్లు ఆరు దట్ ఈజ్ ఈక్వల్ టు అరవైలోంచి ఆరు తీద్దాం యాభై నాలుగు ద ఫస్ట్ సేక్స్ ఈజ్ ఇన్ టెన్స్ ప్లేస్ దేర్ ఫోర్ సిక్స్ ఇంటూ టెన్ Minus, we have to find the difference. Therefore, minus, where is second 6? Second 6 is in 1's place. Therefore, 6 into 1. 6 tens are 60. Minus, 6 ones are 6. 60 minus 6 is equal to 54. The difference between the place values of 6 in 66 is 54. RVR in at 1000 kilo. ఆరు యొక్క స్థాన విలువల భేదం యాభై నాలుగు రెండవది ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు యూనిట్స్ టెన్స్ హండ్రెడ్స్ థౌజండ్స్ టెన్ థౌజండ్స్ ఈ నెంబర్ చూస్తే ఫార్టీ సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ ద ఫస్ట్ సిక్స్ ఈస్ ఇన్ థౌజండ్స్ ప్లేస్ దేర్ ఫోర్ సిక్స్ ఇన్ టూ వన్ థౌజండ్ మైనస్ వెరీ ఇస్ ద సెకండ్ సిక్స్ ద సెకండ్ సిక్స్ ఈజ్ ఇన్ వన్స్ ప్లేస్ దార్ సిక్స్ ఇంటూ వన్ దట్ ఈస్ ఈక్వల్ టు సిక్స్ ఇంటూ థౌజండ్ సిక్స్ థౌజండ్ మైనస్ సిక్స్ వన్ ఆర్ సిక్స్ ఫైండ్ ద డిఫరెన్స్ సబ్ట్రాక్ట్ సిక్స్ ఫ్రమ్ సిక్స్ థౌజండ్ ఆరు వేల నుంచి ఆరు తీసేయండి ఎంత అవుతుంది ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు అవుతుంది Therefore, the difference between the place values of 6 is 5994. Let us take the next one 626. Ones, tens, hundreds. The first 6 is in hundreds place. Therefore, write 6 into 100 minus. Where is second six? The second six is in ones place. Six into one. That is equal to six into hundred. Six hundred minus 6 ones are six. Subtract six from six hundred. Arundalunch ardisend. Aithu vandala thombai nalgu Five hundred ninety-four. The difference between the place values of six.

That is why you have to write minus. Where is the second 6? Second 6 is in 100's place. 6 into 100. That means 6 into 1000, 6000 minus 6 into 100, 600. 6000 minus 600. Subtract 600 from 6000. 0 minus 0, 0. జీరో మైనస్ జీరో జీరో టెన్ మైనస్ సిక్స్ ఈజ్ ఫోర్ అండ్ దిస్ బికమ్స్ ఫైవ్ ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ద డిఫరెన్స్ బిట్వీన్ ది ప్లేస్ వ్యాల్యూస్ ఆఫ్ సిక్స్ ఇన్ సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ టెన్ ఈజ్ ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఆరు వేల ఆరు వందల పది అనేటువంటి సంఖ్యలో ఆరు యొక్క స్థాన విలువల భేదం ఐదు వేల నాలుగు వందలు ఈ లెక్కలు మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి ఫోర్త్ వన్ ఫిల్ ది బ్లాంక్స్ ఖాళీలను పూరించండి హౌ మెనీ టెన్స్ ఆర్ దేర్ ఇన్ వన్ థౌజండ్ వన్ థౌజండ్లో ఎన్ని పదులు ఉన్నాయి పదులుంటాయి బయట అనేసేడమే పది వెయ్యిలో వంద సార్లు పోతుంది లేదా సున్నా సున్నా క్యాన్సిల్ చేయండి ఇంకే మిగిలింది వన్ హండ్రెడ్ మిగిలింది ఇక బై వన్ అనేది లెక్కలేదు అంచేత మనం ఏమర్థం చేసుకోవాలి ఒక వెయ్యిలో పదులేను ఉంటాయి వంద ఉంటాయి వెయ్యి రూపాయల నోట్లో పదులీ ఉంటాయి వంద ఉంటాయి పది రూపాయల నోట్లు వంద ఉన్నాయి కూడా మన దగ్గర వెయ్యి రూపాయల నోట్లు లెక్క రెండో చూడండి హౌ మెనీ హండ్రెడ్స్ ఆర్ దేర్ ఇన్ వన్ థౌజండ్ థౌజండ్ అనేటువంటి దాంట్లో వందలు ఎన్ని ఉంటాయి అంటే బై హండ్రెడ్ చేయాలి సున్నా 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 క్యాన్సిల్ చేయండి ఇంకెనిమిలే పది అంటే వెయ్యిలో ఎన్ని పదులు ఉన్నాయి వంద పదులు ఉన్నాయి వెయ్యిలో ఎన్ని వందలు ఉన్నాయి పది వందలు ఉన్నాయి ఈ లెక్కని మనం ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు ఇదే లెక్కని మరొక విధంగా చేద్దాం ది బ్లాంక్స్ ఖాళీలు పూరించండి హౌ మెనీ టెన్స్ ఆర్ దేర్ ఇన్ వన్ థౌజండ్ వెయ్యిలో ఎన్ని పదులు ఉన్నాయి అన్నప్పుడు బాగాహార పద్ధతులు కూడా చేయండి వన్ థౌజండ్ డివైడ్ దిస్ వన్ థౌజండ్ బై టెన్ చూడండి పది ఒకట్లు పది పదిలోంచి పత్తి తీసేయండి ఈ పదిలోంచి తీసేయాలి సున్నా ఇంకా సున్నా ఉంది అది దించండి పది సున్నాలు సున్నా సున్నలో సున్న తిత్తి సున్నా ఇంకా సున్నా ఉంది కదా దానికి ఎందుకు రాసుకోవాలి పది సున్నలు సున్నా రిమైండర్ ఈస్ జీరో క్వశ్చన్ ఈస్ వన్ హండ్రెడ్ అంటే ఒక వెయ్యిలో పదులు ఎన్నుంటాయి వంద ఉంటాయి ఇలా కూడా అర్థం చేసుకోవచ్చు అలాగే రెండు చూడండి హౌ మెనీ హండ్రెడ్స్ ఆర్ దేర్ ఇన్ వన్ థౌజండ్ వన్ థౌజండ్లో ఎన్ని वाई वो भावे हंड्रेड वन सार हंड्रेड वन हंड्रेड सबट्राक्ट वन हंड्रेड फ्रम वन हंड्रड्डे जीरो जीरो इज दे हड्र जीरो जीरो सबट्राक्टी फ्रम जीरो जीरो इज दि रिमैइर क्वेश्चन इज़ टेन देर फोर हाउ मेनी हड्र देर इन वन थौज దేర్ ఆర్ టెన్ హండ్రెడ్స్ ఇన్ వన్ థౌజండ్ వెయ్యిలో పది వందలు ఉంటాయి ఇలా కూడా అర్థం చేసుకోవచ్చు ఫిఫ్త్ వన్ ఫిల్ ఇన్ ది బ్లాంక్స్ ఖాళీలు పూరించండి ఫస్ట్ వన్ సక్సీజ్ టు నైంటీ నైన్ నైంటీ నైన్కి తరువాత సంఖ్య తరువాత సంఖ్య అంటే ఒకటి కలపాలి ముందు సంఖ్య అంటే ఒకటి తీసేయాలి నైంటీ నైన్ ప్లస్ వన్ దట్ ఈజ్ ఈక్వల్ టు హండ్రెడ్ సక్సీజర్ టు నైంటీ నైన్ ఈజ్ వన్ హండ్రెడ్ ప్రెడిసీజర్ అంటే ముందు సంఖ్య వన్ థౌజండ్ ఫిఫ్టీ దీనికి ముందు సంఖ్య అంటే ఒకటి తీసేయండి ఏమవుతుంది వన్ థౌజండ్ ఫిఫ్టీలోంచి ఒకటి తీస్తే వన్ థౌజండ్ ఫార్టీ నైన్ ప్రెడిసీజర్ టు వన్ థౌజండ్ ఫిఫ్టీ ఈజ్ వన్ థౌజండ్ ఫార్టీ నైన్ సక్సీజర్ టు ఎయిటీ సెవెన్ ఎయిటీ సెవెన్ తర్వాత వచ్చేటువంటి సంఖ్య అంటే ఒకటి కలపాలి ఎయిటీ సెవెన్ ప్లస్ వన్ ఎయిటీ ఎయిట్ అంటే సిక్స్ ఈజ్ టు ఎయిటీ సెవెన్ ఈజ్ ఎయిటీ ఎయిట్ లాస్ట్ వన్ సిక్స్ ఈజ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ నైన్ ఇక్కడ ముందు ఇచ్చారు కానీ ఇది తరువాత సంఖ్య అవుతుంది కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ నైన్కి సిక్స్ ఈజ్ సంటే తర్వాత వచ్చేటువంటి సంఖ్య అంటే ఒకటి కలపాలి దట్ ఈజ్ ఈక్వల్ టు ఏమవుతుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ అవుతుంది సెవెంటీ నైన్కి వన్ కలిపినట్లయితే ఎయిటీ అవుతుంది ఈ విధంగా సెక్సీజర్ని ప్రెడిసీజర్ని అర్థం చేసుకోవాలి సెక్సీ అంటే తర్వాత వచ్చేట సంఖ్య ప్రెడిసీజర్ అంటే ముందు వచ్చే సంఖ్య అంతే లేదు